నేడు ఎన్నికల ప్రచార సభలా లేదు, విజయోత్సవ సభలా ఉంది. గడిచిన ఐదేళ్లు మీ సేవకుడిగా ఉన్నా ఐదేళ్ల కాలంలో నియోజకవర్గంలో సంక్షేమం, అభివృద్ధి అందరికీ అందించా. అభివృద్ధి సంక్షేమం చేశాం కాబట్టే ఓటు అడుగుతున్నా. నియోజకవర్గంలో ప్రతి గడపకు మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి. నియోజకవర్గంలో నాకు మెజారిటీ రాదని కూటమి అభ్యర్థి ప్రచారం చేసుకుంటున్నారు. ఐదు మండలాల్లో కలిపి ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవబోతున్నా. జూన్ నాలుగు తర్వాత వైభవంగా విజయోత్సవ సభ జరుపుతా. నియోజకవర్గంలో చంద్రబాబు రెండు సభల్లో నాపై దుష్ప్రచారం చేశారు. నేను చేసిన చేస్తున్న అభివృద్ధి పనులు చంద్రబాబు అధికారంలోకి వచ్చాక చేస్తాను అనటం అవివేకం. ప్రతిపక్షాలు కల్లబొల్లి మాటలతో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలి. నంబూరు శంకర్రావు.
వచ్చింది. దాన్ని చెబుతున్నాడు, మొద్దూరు దగ్గర బ్రిడ్జి కడతాడంట ప్రభుత్వం వచ్చినాక. ఆల్రెడీ అయిపో వచ్చింది దాన్ని, అది కడతాడంట. ఇక్కడ కృష్ణానది మీద బ్రిడ్జి కడతాడంట, ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఏదో సామెతలాగా ఉంటది, అలాంటి పరిస్థితి చంద్రబాబు నాయుడుది. పైపెచ్చు శాండ్ గురించి నా గురించి మాట్లాడాడు. మరి శాండ్ శంకర్రావు అని చెప్పి మాట్లాడటం జరిగింది. శాండ్ ఈ రాష్ట్రం ఏడు వందల యాభై కోట్ల సంవత్సరానికి ఒక టెండర్ ద్వారా ఒక అతను కాంట్రాక్టర్ తీసుకున్నాడు. అతను ఇక్కడ చేస్తున్నాడు, అన్ని చోట్ల అతను చేసుకుంటున్నాడు. శాండ్ ఇక్కడ ఉండటం వల్ల, మరి ఈ మన నియోజకవర్గంలో ఉండటం వల్ల నాకు సంబంధం ఏంటి? శాండ్ శంకర్రావు అని చెప్పి ఒక అభూత కల్పంతో మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ కష్టపడండి, ఇంకా ఉంది రెండే రెండు రోజులు, రెండే రెండు రోజులు ఇంకా ఉంది మనకి. ఈ రెండు రోజులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారి సీఎం సీటు మీద కూర్చోబెట్టేదాకా మీ అందరూ కూడా కష్టపడండి. మీ అందరికీ నేను అండగా ఉంటాను.
ఈ రెండు రోజులు మీరు కష్టపడండి. ఐదు సంవత్సరాలు తర్వాత ఐదు సంవత్సరాలు నేను మీ అందరినీ నా అన్నదమ్ముల్లాగా, సొంత అన్నదమ్ముల్లాగా చూసుకుంటాను. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉండే చేయాల్సినవి. ఈ నియోజకవర్గానికి సాగునీరు, తాగునీరు రెండు మనకి ఇష్టానికి పక్కనే ఉన్నా కూడా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. నేను ఒకటే చెప్పాను ముఖ్యమంత్రి గారికి, అన్నా ఈ పీరియడ్లో చేయలేకపోయాను, తప్పనిసరిగా నెక్స్ట్ పీరియడ్లో మొదట్లోనే నీకు నువ్వు అడిగిన లిఫ్ట్ ఇరిగేషన్ అన్ని కూడా ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒప్పుకున్నాడు. మొట్టమొదటిగా పులిచింతల బ్యాక్ వాటర్ నుంచి అక్కడ మూడు నాలుగు టీఎంసీ నీళ్లు ఎప్పుడూ నిలబడుతున్నాయి.